ఈరోజు మనము చూసిన ఈ ఎన్నికల రిజల్ట్స్ బట్టి ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టుకున్న నమ్మకం చాలా గొప్పదిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇది కని విని చూడని ఎరగని రిజల్ట్స్. ఈరోజు అంత భారీ మెజార్టీ వచ్చింది. ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో ఇవ్వగలరని, అదేవిధంగా భవిష్యత్ తరాల భవిష్యత్తు ఆయన చేతిలో పెట్టి అందరూ కళ్ళు మూసుకోవచ్చని చెప్పి ప్రతి ఒక్కరూ ఈ ఓటు వేసినట్టు నాకు అనిపించింది. అదేవిధంగా ఆయన్ని ముఖ్యమంత్రిని చేసుకొని ప్రజలు ఆయన ద్వారా మమ్మల్ని కోవూరు నియోజకవర్గ ప్రజలు బాబు గారిపైన నమ్మకంతో, అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద నమ్మకంతో నన్ను కోవూరు నియోజకవర్గ ప్రజలు అత్యంత భారీ మెజారిటీతో ప్రతి ఒక్కరూ ఎంతో ఆప్యాయతతో కోవూరు ప్రజల ఆడపడుచుగా నన్ను ఆశీర్వదించి ఈరోజు ఇంత విజయాన్ని నాకు కట్టబెట్టారు. వాళ్ళందరికీ ముందుగా పేరు పేరున ప్రతి ఒక్కరికి నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా కోవూరు ప్రజలు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని, నేను వాళ్ళకి ఇచ్చిన ప్రామిసుల్ని తప్పకుండా వాళ్ళ అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మనము ఉమ్మడిగా ఎన్డీఏతో ఉన్నాం కాబట్టి నరేంద్ర మోడీ గారి సహకారంతో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అందరము కలిసి వాళ్ళకి నేను ఇచ్చిన మాటలన్నీ తప్పకుండా అభివృద్ధి తీసుకొని వస్తానని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాకు ఈ ఎలక్షన్స్ 45 రోజుల్లోనే నేను కొత్తగా ఎన్నికల్లో ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం జరిగింది. నాకు అవి కొత్త, కానీ కోవూరు నియోజకవర్గ ప్రజలు ప్రతి ఒక్కరూ నన్ను వాళ్ళ ఆడపడుచుగా ఆశీర్వదించి ఈ 45 రోజుల్లో నాతో కలిసి నడిచిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, జన సైనికులకి అందరికీ మరోసారి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.